హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి బెండకాయ పచ్చిమిర్చి చట్నీ. బెండకాయ పచ్చిమిర్చి చట్నీ అండి. టేస్ట్ మాత్రం ఎంత కమ్మగా ఉందంటే తినే కొద్దీ తిందామనిపించే అంత టేస్ట్ ఉంటది బెండకాయ చట్నీ. ఇది కొంచెం బంకగా ఉంటది, బంకగా ఉన్నా కూడా చాలా బాగుంటది. దీనికి కావాల్సింది పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను, హాఫ్ కేజీ వచ్చేసి బెండకాయలు. కానీ పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి బెండకాయ చట్నీలోకి. మరీ సప్పగా ఉన్నా కూడా ఏం టేస్ట్ అనిపించదు. కొంచెం పైసీ పైసీగా ఉంటే చాలా బాగా అనిపించింది. నేను వేసిన పచ్చిమిర్చి కొంచెం ఘాటుగానే ఉన్నాయి, నాకైతే సరిపోయింది. పచ్చిమిర్చి మొత్తం కూడా కట్ చేసి బాండీలో వేసాను. బాండీలో వేసిన తర్వాత బెండకాయలు కూడా కట్ చేస్తున్నా. బెండకాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి ఒకేసారి బాండీలో వేసి స్టవ్ వెలిగించి బాండీని స్టవ్ మీద పెట్టడమే, అంతేగాని వేరువేరుగా ఏమి ఆపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేస్తున్నా. 1.5 గరిటె అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత వెంటనే కొంచెం జీలకర్ర, ఆ తర్వాత దీంట్లోకి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ధనియాలు. ధనియాలు వచ్చేసి ఆ చిన్నదే టేబుల్ స్పూను, ఆ చిన్న టేబుల్ స్పూన్ తోటి 1.5 వేసాను నేను. ధనియాలు చాలా అవసరం అండి. ఇది మనం ఇప్పుడు కొత్తగా చేస్తుంది కాదు, ఇది పూర్వం నుంచి పెద్దోళ్ళు చేస్తున్న వంట. ఇది నేను నా చిన్నతనం నుంచి కూడా చేస్తున్నాను. ఈ బెండకాయ చట్నీ మాత్రం నా చిన్నతనం నుంచి చేస్తున్నాను. సేమ్ టేస్ట్ వస్తుంది. చేసే విధానం కూడా సేమే చేస్తున్నాను. మనం వేసే పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా ఉండాలి, మరి తినలేనంత ఘాటు కాదు, కొంచెం ఘాటుగా ఉండాలి. అంటే పైసీ పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటది. అందులో ఇది రోట్లో నూరుకున్నారనుకోండి ఒక టేస్ట్ ఉంటుంది, అదే మిక్సీలో వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. ఏదైనా రోట్లో నూరిన టేస్ట్ అయితే రాదు. అదే రోట్లో నూరామనుకోండి ఎంతవరకు మెదగాలో అంతవరకే దంచుతాం మనం. అలా కాకుండా మిక్సీలో వేస్తే మన చేతిలో ఉండదు, కంట్రోల్ తప్పిద్ది. ఇప్పుడు 50% వేగిన తర్వాత ఉప్పు వేస్తున్నాను నేను. 50% వేగిన తర్వాతనైనా వేసుకోవచ్చు ఉప్పు మీరు, లేదంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. లాస్ట్లో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీంట్లో ఇప్పుడే ఉప్పు వేయాలి అని ఏమి ఉండదు. ఉప్పు వేసిన దగ్గర నుంచి అడుగంటడం ఎక్కువగా ఉంటుంది, ఇంకా ఎక్కువ అడుగంటింది. అడుగంటింది కదా అని చెప్పేసి ఏం టెన్షన్ పడమాకండి, ఎందుకంటే అడుగంటినా కూడా బాగానే ఉంటుంది. చట్నీ మీద అయితే మూత పెట్టండి, మూత పెడితేనే త్వరగా మగ్గిద్ది. మూత పెట్టడం 1 మినిట్కి ఒకసారి వచ్చి మూత తీసి దాన్ని కలపడం. మంటను మాత్రం సిమ్లోనే ఉంచాలి. మనం ఏదైతే ఉప్పు వేసామో ఉప్పు వేసిన తర్వాత కొంచెం ఎక్కువగా అడుగంటుతూ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు కూడా పులుపు మీరు తగినంత వేసుకోండి, చూసి ఎంత తింటారు మీరు అన్నది. అంటే ఇంట్లో కొంతమంది పులుపు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీరు తగినంత వేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం చింతపండు అలానే కొంచెం కరివేపాకు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఇది ఎక్కువగా అడుగంటుతూ ఉంటుంది. నేను అందుకే సాయంత్రం అయిపోయిన తర్వాతనైనా వేసుకోండి, లేదంటే ఇప్పుడైనా వేసుకోండి అని చెప్పాను. అలా అడుగంటుతుంది కదా అని చెప్పేసి టెన్షన్ పడాల్సిన పని లేదు. మటన్ సిమ్లోనే పెట్టండి. 1 మినిట్కి ఒకసారి మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టండి. బెండకాయ చట్నీ అంటేనే అడుగంటిద్ది, ఎందుకంటే కర్రీ అంతగా అడుగంటది కానీ చట్నీ మాత్రం అడుగంటిద్ది. మిర్చి బాగానే ఫ్రై అయింది, అలా అని బెండకాయ ముక్క కూడా బాగా మగ్గింది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇక స్టవ్ ఆపేసిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం.
చల్లారింది. చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. దీంట్లోకి స్టార్టింగ్లో వెల్లుల్లి వేస్తున్నా. ఇంక ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కానీ ఏం వేయాల్సిన పని లేదు. ఇందాకనే ఉప్పు వేసాను, అలానే కరివేపాకు, చింతపండు, జీలకర్ర అన్నీ వేసాను. ఇప్పుడు కేవలం మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బెండకాయలు వేస్తే సరిపోతుంది. వేసి మనం మిక్సీ జార్లో తిప్పేటప్పుడు మాత్రం కొంచెం సేపు తిప్పి వెంటనే తీసుకొచ్చి మళ్ళీ దాన్ని అడుగున ఉన్నది పైకి తీయాలి, పైన ఉన్నది లోపలికి పంపించాలి. ఎందుకంటే మామూలుగా లూజుగా ఉన్న చట్నీ అనుకోండి, దానంతటా అదే తిరిగిద్ది మొత్తం కలిసేటట్టు. ఇది అలా కలవదు, ఎందుకంటే బంకలాగా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది మనం కలుపుకోవాలి. కలుపుకోవటం చాలా ఇంపార్టెంట్. లేదంటే పైన ముక్కలు పైనే ఉండిపోతే కింద మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది, తినటానికి బాగోదు. అందుకనే ఇది ఈ బెండకాయ చట్నీ అంటే రోట్లో నూరుకుంటేనే బాగుంటుంది అని చెప్తున్నాను. లేనప్పుడు ఇలా చేసుకోండి, బాగుంటది. ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN channel. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.